శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా thularasi వారి జాతకులు 2025 సంవత్సరంలో మరణాన్ని ఎవ్వరూ ఆపలేరు. చెడు వార్త. ఈ ఒక్క పరిహారం ద్వారానే మీరు మరణాన్ని జయించగలరు. ఇందులో సందేహం అస్సలు లేదండి. thularasi జాతకులు 2025 సంవత్సరంలో 100కి 100 పాళ్ళు కూడా మీకు ఇలాగే జరగబోతుంది. అసలు ఈ రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి? ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, సంతాన, ఉద్యోగ, వృత్తి, వ్యాపార పరంగా ఏ విధంగా ఉండబోతుంది? స్త్రీలకు ఎలా ఉంటుంది? 2025 సంవత్సరంలో ముఖ్యంగా ఎదురయ్యే ఆ సమస్య ఏమిటి? నరదృష్టి, నరఘోష, వీటికి తోడుగా మరిన్ని కొత్త సమస్యలు రాబోతున్నాయి. వీటిని అధిగమించి విజయం పొందడానికి ఏ పరిహారం పాటించాలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములో, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములో, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి వారు కనీసం కష్టం అనుకోకుండా ఈ ఒక్క పరిహారాన్ని పాటించి చూడండి. ఐశ్వర్యం, సువర్ణ యోగం 100కి 100% లభిస్తుంది. మీకు ముఖ్యంగా చేపట్టబోయే అన్ని పనుల్లో కూడా అనుకూలంగా ఉండే తేదీలు ఏవి, ఏ తేదీల్లో పనులు ప్రారంభిస్తే విజయం పొందుకుంటారు అనేది ప్రత్యేకంగా తెలుసుకుందాము. ఈ రాశి వారికి 2025 సంవత్సరం పరిశీలించినట్లయితే జన్మరాశిలో గ్రహాల సంచారం నడుస్తుంది. దానివల్ల కొద్దిగా కష్టం అనేది ఉండబోతూ ఉన్నది. ఒక్కోసారి మీరు బాగా కష్టపడినా కూడా ఫలితం అనేది మీరు ఎక్స్పెక్ట్ చేసినంతగా ఉండదు. అయినా సరే ఈ రాశి వారికి గురుబలం అద్భుతంగా ఉంది కాబట్టి కష్టాలు వచ్చినా సరే వాటి నుండి బయటపడతారు. ముఖ్యంగా మనం ఈ వీడియోలో ఒక ప్రత్యేక పరిహారం తెలుసుకుందాము. ముందుగా విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే గనక విద్యారంగంలో అభివృద్ధి సాధిస్తారు. చక్కగా చదువులో రాణిస్తారు. గురుబలం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో ఉద్యోగం వచ్చే యోగం అద్భుతవంతంగా గోచరిస్తుంది. చాలా కాలంగా ఎవరైతే ఉద్యోగం సాధించాలంటూ కష్టపడుతున్నారో వారికి ఉద్యోగం అనేది వస్తుంది. ఉద్యోగాల్లో ఉన్నటువంటి thularasi జాతకులు మీ కష్టంతో అద్భుత అభివృద్ధి సాధిస్తారు. పదోన్నతులు పొందుకుంటారు. ఒత్తిడి అనేది సైతం తగ్గుతుంది. ఉద్యోగం చేసే చోటు మీ ఎదుగుదలకు అడ్డుపడేవారు తారసపడతారు. వారితో జాగ్రత్త. thularasi వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికి కూడా వ్యాపారంలో అభివృద్ధి అద్భుత లాభాలున్నాయి. భాగస్వామ్య వ్యాపారం చేసేవారి మధ్య కాస్త భేదాభిప్రాయాలు తలెత్తొచ్చు. ఈ రాశి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికి కూడా వ్యాపారంలో అద్భుత అభివృద్ధి ఉంటుంది. లాభాలు అయితే వస్తాయి. అత్యధిక లాభాలని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఎక్కడైనా సరే ఉద్యోగం చేసే చోటు కావచ్చు, వ్యాపారం చేసే చోటు అవ్వచ్చు, నోటిని అదుపులో పెట్టుకుని మాట్లాడండి. గుర్తు పెట్టుకోండి, ఈ రాశి వారికి ఎలా ఉంటుంది? జన్మనామంలో గ్రహ సంచారం వల్ల అంటే అప్పుడప్పుడు కొన్ని నష్టాలు కష్టాలు వచ్చినా గురుబలం మాత్రం ఈ రాశి వారికి అద్భుతవంతంగా కాపాడుతుంటుంది. ఆ గోచర గురుబలం వల్ల విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. ముందు కొద్దిగా ఇబ్బందులు, సమస్యలు కనిపించినప్పటికీ గురుబలం వల్ల అవన్నీ కూడా పరిష్కరించుకుంటారు. గురుబలం అద్భుతంగా ఉంది కాబట్టి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మీరు డబ్బు సంపాదించడానికి చేసే ఏ ప్రయత్నం అయినా సరే అద్భుతంగా ఫలిస్తుంది. మీరు వేసే ప్రతి అడుగులో ఖచ్చితంగా విజయం వరిస్తుంది. అయితే రాహు కేతువుల వల్ల ఒక్కొక్కసారి కష్టం కూడా ఉంటుంది, ఎక్కువగా పడాల్సి వస్తుంది. అయినప్పటికీ అంతిమంగా మాత్రం thularasi వాళ్లను విజయమే వరిస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా thularasi వారికి చెప్పొచ్చేది ఏమిటంటే గనక బంధుమిత్రులతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్త. బంధుమిత్రులు మీ వెనుక ఈర్ష్య అసూయలు ప్రదర్శించే అవకాశాలైతే గోచరిస్తున్నాయి. మీరు ఒకటి మాట్లాడితే వారికి ఇంకొకలాగా అర్థమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకునే ప్రయత్నం చేయండి. చాలా ఉత్తమం జరుగుతుంది. చిన్న చిన్న విషయాల గురించి మీరు ఏమిటంటే 2025 సంవత్సరంలో ఎక్కువగా ఆలోచిస్తుంటారు. అలా ఆలోచించొద్దు. అలా ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచించొద్దు. రాహుకేతువుల ప్రభావం ఉంది కాబట్టి ఈ సంవత్సరం అంతా ఎంతో అద్భుతవంతంగా ఉన్న ఈ రాశి వారు చిన్న చిన్న విషయాల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. కలవరం, భయం ఇలాంటివి చిన్న చిన్న విషయాలు ఉంటాయి. వాటి గురించి ఎక్కువగా ఆందోళన చెందుతూ రాత్రిపూట నిద్రించే ముందు ఏం చేయాలంటే దిండు కింద ఒక పటిక ముక్క పెట్టుకుని నిద్రిస్తే గనక రాహుకేతువుల ప్రభావం వల్ల వచ్చే ఆందోళనకరమైన ఆలోచనల నుంచి అయితే తప్పక బయటపడొచ్చు. అలాగే ఎవరైతే చాలా కాలంగా పెళ్లి కావడం లేదని బాధపడుతున్నారో ఈ రాశి వారు 2025 సంవత్సరంలో వివాహపరంగా అనుకూలత పొందుకుంటారు. చాలా కాలంగా పెళ్లి కాని వారికి ఈ సంవత్సరంలో పెళ్లిళ్లు నిశ్చయమయ్యే యోగం గోచరిస్తుంది. మీకు నచ్చిన సంబంధం, మీకు తగ్గ సంబంధం అనేది ఈ సంవత్సరంలో రావడం జరుగుతుంది. అంతేకాకుండా రెండవ పెళ్లి కోసం ఎదురు చూసే వారికి సైతం కూడా ఈ సంవత్సరం అనుకూల సమయంగా చెప్పొచ్చు. మీ ప్రయత్నాలు అనేవి కొనసాగించొచ్చు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే గనక ఈ సంవత్సరంలో గొడవలు అన్నీ సమసిపోతాయి. మీ ఇరువురి మధ్య కూడా అన్యోన్యత పెంపొందింప చేసుకోవచ్చు. ఒకరికి మించి ఒకరు కోపాన్ని ప్రదర్శించకుండా ఎవరో ఒకరు ఓపికతో ఉండే ప్రయత్నం చేయడం ఉత్తమం. చాలా కాలంగా సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి శుభవార్త అని చెప్పొచ్చు. ఈ సంవత్సరంలో శుభవార్తను వింటారు. అలాగే సంతానం కోసం ప్లాన్ చేసుకునే వారికి సైతం కూడా అనుకూల సమయంగా చెప్పొచ్చు. రెండవ సంతానం కోసం ఎదురు చూసే వారికి సైతం కూడా అనుకూల సమయంగా ఈ సంవత్సరం చెప్పొచ్చు. శత్రు బాధలు ఉన్నా క్రమక్రమంగా తగ్గిపోతాయి. రుణ బాధల నుంచి బయటపడతారు. చాలా కాలంగా మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో మీకు అందకుండా ఉంటూ ఉందో, ఆగిపోయిందో ఈ సంవత్సరంలో అయితే ఖచ్చితంగా తిరిగి వస్తుంది. అలాగే ఈ రాశి జాతకులకు నరదృష్టి నరఘోష మాత్రం చాలా అధికంగా ఉంది కాబట్టి వెల్లుల్లి రెబ్బ ఒక్కటి మాత్రం దగ్గర ఉంచుకోండి. మొత్తం మీద పరిశీలిస్తే ఈ రాశి వారు రాహుకేతువుల ప్రభావం ఉన్నప్పటికీ అద్భుతవంతమైన గురు బలం వల్ల చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పురోభివృద్ధి సాధిస్తారు. ధనపరంగా మంచి ప్రయోజనాలు పొందుకుంటారు. కానీ మానసికంగా మాత్రం కాస్త చంచలత్వం ఉంటుంది. కాబట్టి వీలైనప్పుడల్లా మంగళవారాల్లో జంట నాగుల విగ్రహం దగ్గరకు వెళ్ళండి. విగ్రహాలకు పాలు పోసి పసుపు కుంకుమ వేసి జిల్లేడు ఆకులతో బెల్లం ముక్క పెట్టి ప్రదక్షిణలు చేసి రండి. ఇలా చేస్తూ వస్తూ ఉంటే గనక రాహు కేతువుల వల్ల దోషాల వల్ల ఏర్పడే చంచలత్వం నుండి బయటపడొచ్చు. ఏ పని ప్రారంభించినా తప్పక ఈ సంవత్సరంలో బాగా కలసొస్తుందని చెప్పుకోవాలి. ఆవుకు నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తూ ఉండండి. దానివల్ల ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో మొత్తం కూడా అద్భుత విజయాలు అందిపుచ్చుకోవడానికి, చిన్న చిన్న ఆపదలు సమస్యలు తొలగింప చేసుకోవడానికి, విశిష్ట శుభ ఫలితాలు పొందుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi జాతకులకు జరిగే అతి కీలక 4 సంఘటనలు ఏమిటో, ఎటువంటి ఫలితాలు ఈ రోజున కలగబోతున్నాయో. ఈ వీడియో గనక ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.